My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకునేందుకు గూడెంగుట్ట వెళ్దాము. ధర్మపురికి ఇది కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి విశేషాలు, పరిసరాల గురించి తెలుసుకుందాం.
ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవడం వలన భక్తులకు ఉన్న మనసు లోపల ఉన్న కోరికలన్నీ నెరవేరడం అప్పటి.
అంటే
కాళేశ్వరం నుండి మొన్న బయలుదేరినాం. వేములవాడ కొండగట్టు చూసుకొని ధర్మపురి నుండి వాళ్ళు ఇక్కడికి వచ్చినాం.
ఫ్యామిలీతో వచ్చాము. చాలా బాగుంది ఇక్కడ. చుట్టూ పొలాలు, అది అయ్యప్ప టెంపుల్, ఇటు ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటది.
ఇక్కడ అయ్యప్ప టెంపుల్ కూడా ఉంది అన్నట్టు. తెలంగాణ మంచిర్యాల జిల్లా కేంద్రాలకు 40 కిలోమీటర్ల దూరం ఉన్న గూడెంగుట్టకు వెళ్తున్నాం. శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి 10 కిలోమీటర్ల దూరం ఉంది. పవిత్రమైన గోదావరి నదీ తీరం ఉంది. మనం ఇక్కడ లెఫ్ట్లో చూసినట్టయితే, ఎడమవైపు చూసినట్టయితే గోదావరి నది వంతెన మీద నుంచి వెళ్తున్నాం. నువ్వు గోదావరి నది కూడా కనబడుతుంది. ఇప్పుడు మనం దగ్గరికి చేరుకుంటున్నాము. ఎంతో ప్రాముఖ్యమైన ఈ సత్యనారాయణ స్వామి కొండ కనబడుతుంది చూడండి. మనం కెమెరామెన్ జూమ్ చేశాడు, కొండ కనబడుతుంది, అల్లంత దూరంలోనే ఉంది. ఇప్పుడు మనం తొందరలోనే అక్కడికి చేరుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఆలయం దగ్గరికి వచ్చేసాం. మనం చూస్తున్నాము అక్కడ ప్రవేశ ద్వారం కనబడుతుంది. శ్రీ సత్యనారాయణ స్వామి గూడెంగుట్ట శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం ప్రవేశ ద్వారం ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి మీకు అక్కడి విశేషాల గురించి చెప్తాము. ముఖ్యంగా చాలా మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ఉంటుంది అక్కడ, ఆ హిస్టరీ చరిత్ర ఏమిటి అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాము. ఈరోజు మీకు అదే చూపించబోతున్నాం. సత్యనారాయణ స్వామి ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు, స్వయంభూ ఎలా వెలిసింది, ఆ విశేషాలని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో మాకు వచ్చిన వివరాల మేరకు మీకు తెలుపుతున్నాము. చూడండి, చూసి తరించండి.
మనం ఇప్పుడు గూడెం గుట్ట అంటారు దీన్ని. సత్యనారాయణ స్వామి ఆలయానికి వచ్చినాం. మనం ముందుగానే చెప్పినట్టే ఇప్పుడు గుట్ట పైకి వెళ్తున్నాము. సత్యనారాయణ స్వామి ఆలయానికి పైకి వెళ్దాం. ఇక్కడ నుంచి ఆలయానికి మెట్లు ఉన్నాయి వెళ్ళడానికి. మనం చూడొచ్చు, చాలా మెట్లు ఉంటాయి. ఇది స్వామివారి సన్నిధికి దారి అని రాశారు చూడండి. ఇప్పుడు పైకి మెట్ల ద్వారా వెళ్తున్నాము. చూడండి ఏ విధంగా మెట్లు ఉన్నాయి. ఇక్కడ చాలా మంది మెట్లకు పూజలు కూడా చేస్తారు. ఇప్పుడు లేరు, మనం సాయంత్రం వచ్చినాం. పొద్దున వచ్చినట్టయితే చాలా మంది పూజలు చేసేవారు. చాలా మెట్లు, వందల మెట్లు ఉన్నాయి. పూర్తిగా కొండ మీద ఆలయం ఉంది.
శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం.
ఈ విధంగా వందలాది మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. అప్పుడే మనకు స్వామివారు దర్శన భాగ్యం దొరుకుతుంది. మనం చూసినట్టయితే ఇప్పుడు మనం ఇప్పటికే చాలా మెట్లు ఎక్కొచ్చాం, కానీ ఇంకా చాలా మెట్లు ఉన్నాయి, ఇంకా వందల మెట్లు ఉన్నాయి. ఇంకా మనము మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, మనం ఇక్కడ దర్శించుకోవచ్చు ఆంజనేయ స్వామిని. ఆ తర్వాత మనం ముందుకెళ్దాం. ఇక్కడ కోతులు విపరీతంగా ఉంటాయి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా మనకు కొబ్బరి కానీ, ఏదైనా మనకు ప్లాస్టిక్ కవర్లు కానీ, ఏదైనా సంచులు కానీ మనం వెంబడి తీసుకెళ్తే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అవి కోతులు ఏదో వాళ్ళకి ఆహారం అనుకొని వాళ్ళు మనం పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుగురించే ఇక్కడికి వచ్చేవారు, ఈ స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చేవారు జాగ్రత్తగానైతే ఉండాలని my voice channel చెప్తుంది. ఎందుకంటే అవి ఏమీ అనవు కావచ్చు, కానీ వాటి ఆహారం వేటలో ఆహారం కోసం దాహానికి ఏదైనా బాటిల్ కనబడితే ఆ నీటిని తీసుకునేందుకు మన దగ్గరికి రావచ్చు. ఏదైనా పొట్లాలు అంటే అక్కడ ప్రసాదం కానీ అలాంటి వాటి కోసం అవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇక్కడ మన పక్కనే కోతులు కూడా వెళ్తున్నాయి మనతో పాటు, మనం గమనించవచ్చు. మనం దాదాపు ఇప్పుడు కొండపైకి వచ్చేసాము. చాలా దమ్మొస్తుంది, ఎందుకంటే మాట్లాడడంతో పాటు విషయాన్ని ఇక్కడ చూడండి, మనకు కోతులు కనపడుతున్నాయి. ఇక్కడికి రావాలంటే కొంచెం వయోవృద్ధులు అయితే, సీనియర్ సిటిజన్ అయితే ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మెట్లు ఉన్నాయి, వీటిని ఎక్కుకుంటూ మీది వరకు రావాలంటే కొంతమంది అయితే పూజలు మెట్ల పూజలు చేసుకుంటూ వస్తారు మహిళలు. వాళ్ళకు నిజంగా నమస్కారాలు చెప్పండి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం అభిషేకానికి ఇక్కడ రాసి ఉంది, ఏంటి ప్రత్యేక దర్శనం గురించి ఇతర వివరాలు ఇక్కడ చూస్తున్నాం. అభిషేకం అయితే 100 రూపీస్ అని, అష్టోత్తరం అయితే 50 రూపాయలు అని. ఇక్కడ రుసుము ఏ విధంగా తీసుకుంటారన్నది ఇక్కడ మనం ఇప్పుడు ఆలయానికి దాదాపు వచ్చేసాం. ఇక్కడ మనం కొండ కనబడుతుంది, ఇంకా పైకి కూడా ఉంది, కానీ ఇక్కడ ఆలయం ఉంది. ఆలయం చూస్తున్నాం కదా. ఇప్పుడు మన ఆలయం లోపలికి వెళ్దాం. వెళ్ళి అక్కడ ఏమైనా వీడియో మనకు తీసుకోవచ్చా అనే విషయంపై మనం చూద్దాం, అక్కడ ఎట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి స్వామివారి గర్భగుడికి దారి ఉంది చూడండి, స్వామివారి దర్శనానికి దారి. ఇక్కడ నుంచి మనం వెళ్తే క్యూ లైన్లో ఇక్కడ లోపలికి చేరుకోవచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము గర్భగుడిలోకి. కాకపోతే గర్భగుడిలోని శ్రీ స్వామివారి దర్శన భాగ్యం మనం, ఎందుకంటే వీడియో తీయరాదు, బయట పరిసరాలు మాత్రం చూపిస్తున్నాము, బయటనే చూపిస్తున్నాం.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు మనం గూడెం గుట్టపై ఉన్నాము, మంచిర్యాల జిల్లా గూడెం గ్రామంలో లక్షపేట తాలూకాలో. ఇక్కడ మనం చూస్తున్న ఇక్కడ ఆలయం ఉంది, దాన్ని ఫోటో తీయరాదు కాబట్టి మేము చూపించడం లేదు. కాకపోతే గుడి ఆవరణ చూపిస్తున్నాం. ఇక్కడ కోతులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పూర్తిగా గ్రిల్స్ తోటి నిర్మాణం చేశారు. ఎలాంటి కోతులు లోపలికి వచ్చి ఇబ్బంది పడకుండా భక్తులు. ఇప్పుడు మనకు ఈ మందిరం పూజారి గారు ఉన్నారు. ఆయనతో ఈ గుడి విశేషాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
జయ శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఈ మందిరం విశేషాలు, ఇక్కడ ప్రత్యేకత గురించి చెప్పండి. ముందుగా మీ పేరు?
నా పేరు గోవర్ధన్ హరీష్ కుమార్ అండి.
అదే
ఇక్కడ ఆలయంలో నేను అర్చకుడిగా పనిచేస్తున్నాను, తాత్కాలిక అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ ఆలయాన్ని 1962వ సంవత్సరం మా తాతయ్య గారు అయినటువంటి గోవర్ధన పెరుమండ గారికి స్వప్న సాక్షాత్కారం ద్వారా స్వామివారు ఇక్కడ వెలిచారండి. అప్పటి నుండి ఆ తాతయ్య గారు ఇక్కడ ఆలయాన్ని నిర్మించి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు ఈ ఆలయం యొక్క విశిష్టత తెలిపి అప్పటి నుండి భక్తులు వస్తూనే ఉన్నారండి.
ఇక్కడ ప్రత్యేకత ఏంటి అసలు? ఏ సత్యనారాయణ స్వామి వెలిసి అంటే
ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలవడం వలన భక్తులకు ఉన్న మనసు లోపల ఉన్న కోరికలన్నీ నెరవేరడం అప్పటి నుండి జరుగుతూనే ఉన్నది. ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేని వారికి ఇక్కడ స్వామివారు ప్రత్యేకతగా వచ్చి పూజలు చేస్తూ ఉంటారండి. ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ, ఉద్యోగాలు రావాలనుకున్నా కానీ ఇక్కడ స్వామివారికి వచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారండి. ఇక్కడ ప్రతినిత్యము అభిషేకాలు, అర్చనలు, వ్రతాలు, వాహన పూజలు తదితర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. మాఘమాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలానే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు మహాజాతర జరుగుతుందండి. ఆ రోజు నాడు దాదాపు ఒక 2 లక్షల మంది వరకు వచ్చి దర్శనం చేసుకుంటారండి. ప్రతిరోజు ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు జరుగుతుంటాయండి. కార్తీక మాసంలో మాత్రం కొన్ని వేలాదిగా జరుగుతాయి. ప్రతిరోజు మాత్రం ఇక్కడ అమావాస్య తిథి వార నక్షత్రంతో సంబంధం లేకుండా ప్రతిరోజు ఇక్కడ వ్రతాలు జరుగుతుంటాయి.
పౌర్ణిమ రోజు ఎక్కువ సంఖ్యలో చేస్తూ ఉంటారు.
ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడ ప్రతి పౌర్ణమి జాతర జరుగుతుంది.
ఇక్కడ అది గోదావరి ఎంత దూరంలో ఉంటుంది?
దాదాపు 1 కిలోమీటర్ దూరంలోనే గోదావరి నది ఉంటుందండి.
ఇప్పుడు మీరు ఏ సంవత్సరం నుంచి అన్నారు మీ తాతగారు?
1962వ సంవత్సరంలో అండి.
దానికన్నా ముందు ఆలయ
ఇక్కడ మామూలు కొండ ప్రాంతం ఇది.
కొండ ప్రాంతం, ఆ తర్వాత నిర్మాణం చేస్తారు.
కొండ. మా తాతగారికి గోవర్ధన పెరుమాళ్ళ స్వామికి స్వామివారు స్వప్న సాక్షాత్కారం చేసి ఇక్కడ వెలిశానని చెప్పారు. ఇక్కడ వచ్చి చూసే వరకల్లా ఇక్కడ స్వామివారు నిజంగానే వెలిసి ఉన్నారు. అప్పుడు ఇక్కడ చిన్న ఆలయాన్ని నిర్మించి చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఇక్కడ ఆలయ ప్రాముఖ్యతను తిరిగి చెప్పేశారండి. అప్పటి నుండి భక్తులు వస్తున్నారు.
ధన్యవాదాలు.
మంచిగా జయ శ్రీమన్నారాయణ.
ఒక రకమైన తివాచి పరిచినట్టుందని చూసేందుకు కళ్ళు చాలా అని చెప్తున్నారు. ఇక్కడ మనకు గోదావరి నది, అదేవిధంగా గోదావరి వంతెన కనబడుతుంది. మనం జూమ్ చేసే ప్రయత్నం చేస్తాం మన కెమెరామెన్కి. చూడండి, ఇది గోదావరి నది, మనం చూడొచ్చు. ఇది నది మీద వంతెన ఉంది.
ఇది జగిత్యాల జిల్లా, ఇటు మంచిర్యాల జిల్లా. ఒకప్పుడు ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్గా ఉండేది. ఇప్పుడు ఈ రెండిటి మధ్యలో సరిహద్దుగా ఈ గోదావరి నది ఉంది. మరి కాసేపట్లో సన్సెట్ కానుంది. మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాము సన్సెట్ని. వీలైతే చూడండి ఏ విధంగా ఎంత ఇక్కడ కింద గ్రామాలు ఎంత చక్కగా కనబడుతున్నాయి. ఒకప్పుడు ఈ విధంగా ఉండేది కాదు, కానీ ఇప్పుడు చాలా చక్కగా నిర్మించారు. ఇక్కడ చూడండి, ఎటు చూసినా ఈ కొండపై నుంచి చూస్తే ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా కళ్యాణ స్వామివారి కళ్యాణ వేదిక ఇది ఈ విధంగా నిర్మించారు. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు, చాలా చక్కని దృశ్యాలు కనబడుతుంది. ఎంతో మనసుకు ఆహ్లాదకరంగా చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో. ఇటు గోదావరి నది సూర్యాస్తమం కానుంది. మనం చూడొచ్చు, ఇక్కడ చాలా మంది ఫోటోలు దిగుతున్నారు. వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంది. అప్పటి నుంచి చూస్తున్నాం, మాట్లాడేందుకు సిగ్గుపడుతున్నాడు. చూడండి, ఇతను ధర్మపూర్ నుంచి వచ్చాడట, కానీ మాట్లాడేందుకు సిగ్గుపడుతున్నాడు. పేరేంటి బాబు మీది? మీరు ఎక్కడి నుంచి?
ధర్మపురి.
ఏంటి ఏం చూస్తానికి వచ్చారు?
ఈవినింగ్ టైం మంచిగా కూల్గా ఉంటాయి గూడెం దగ్గర క్లైమేట్.
సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నారా లేదా?
ఫస్ట్ దర్శించుకున్నాం, బట్ ఫ్యామిలీతో వచ్చాం. చాలా బాగుంది ఇక్కడ, ఎందుకంటే విశాలమైన పీస్గా ఉంది చాలా. ఇంకా చల్లగాలి ఈవినింగ్ టైంలో, చుట్టూ పొలాలు, అటు వంతెన ఉంది చూడు.
అక్కడ అయ్యప్ప టెంపుల్ అది, ఇక్కడ అయ్యప్ప టెంపుల్ కూడా ఉంది అన్నట్టున్నది.
అది అయ్యప్ప టెంపుల్, ఇటు ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటది.
ఇంకా భక్తులు వస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి అండి?
కాళేశ్వరం మాది.
వీళ్ళు కాళేశ్వరం నుంచి వచ్చారట. అంటే ఫ్యామిలీ తోటే వచ్చారా?
అవును,
ఇక్కడ ఏంటి అసలు మీకు తెలుసా ఏంటి ఇది?
ఇక్కడ ఇదే ఇక టెంపుల్ ఉన్నదని వచ్చినాం అంతే.
సత్యనారాయణ స్వామి ఆలయం.
అవును,
ఎప్పుడు వచ్చారు కాళేశ్వరం నుంచి? ఎప్పుడు బయలుదేరారు? ఎప్పుడు?
కాళేశ్వరం మొన్న బయలుదేరినాం, వేములవాడ కొండగట్టు చూసుకొని ధర్మపురం నుండి వాళ్ళు ఇక్కడికి వచ్చినాం.
Okay okay. మీ పేరు?
వంశీ.
వంశీ. మీ ఫ్యామిలీ వీళ్ళంతా?
అవును,
మీ పాప ఎవరు?
మా అక్క బిడ్డ.
మీ పేరు?
తులసి ప్రియ.
తులసిప్రియ. నీకేం నచ్చింది ఇక్కడ? ఇప్పుడే వచ్చినావు, ఇక్కడ తిరిగా వేములవాడ, ధర్మపురి, కొండగట్టు, ఇక్కడ ఏమి ఏ దేవాలయాలు నచ్చాయి, ప్రదేశాలు అని నచ్చినాయి.
అన్ని నచ్చినాయి.
ఇప్పుడు మనం దర్శనం చేసుకుని వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ పునర్దర్శన ప్రాప్తి వస్తు అని ఉంది.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ విశేషాలను, మందిర పరిసరాలను, అదేవిధంగా చుట్టుపక్కల అందాలను, మెట్లను చూపించాము. నేను అనుకుంటున్నాను నచ్చిందని. మొదటి ఒకసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్టయితే మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. Thank you.